శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు 21వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు ఆదివారం. ఈరోజు మనకున్నటువంటి పంచాంగ విశేషాలు తెలుసుకోబోయిందు ప్రార్థనా శ్లోకాన్ని మనం తెలుసుకుంటాం. ఓం గం గణపతయ నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు తిథి పౌర్ణమి తిథి. ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా చేస్తుంటాం. ఈరోజు ఉన్నటువంటి పౌర్ణమి తిథి మనకు సాయంత్రం 3:47 వరకు ఉంటుంది. తర్వాత బహుళపక్షంలో పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఆదివారం. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం మనకు 1:48 ఉదయం వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మనకు సాయంత్రం 4:30 ప్రారంభమై సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము మధ్యాహ్నం 12 గంటల ప్రారంభమై 1:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యము 3:55 ఉదయం ప్రారంభమై 5:23 వరకు ఉంటుంది. ఈరోజు నాడు దుర్ముహూర్తము సాయంత్రం 4:25 ప్రారంభమై 5:13 వరకు ఉంటుంది. ఈరోజు గురు పూజోత్సవం భాగంగా, గురు పౌర్ణమిగా భాగంగా మనం గురువును సేవించిన, అర్చించిన, గురువు పాదాలను స్పర్శించిన మన సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఆ గురు పరంపరలో భాగంగా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు సూర్య ఆరాధన చేస్తూ సూర్య నమస్కారం చేసుకొని గురు మంత్రాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో వారందరికీ సమస్త శుభాలు చేకూరుతాయని సమస్త సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.